ఇక మరి బిడ్డలారా, దునియా మీద ఏం జరుగుతుంది, ఎట్టడ సంగతి, మరి రాయబారి శుద్ధులు ఏం నడుస్తుంది, మరి తతంగం ఏంది, కథ ఏంది, మతలం ఏంది అంటే, ఇక మరి ఆనాడు పెద్ద మనిషి కేసీఆర్ అయ్యే పరిపాలన ఎట్లా ఉంది సంసారం తెలంగాణది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కోలవైతుంది. ఇక మరి 100 రోజులనే మేము 6 గ్యారెంటీలు అమలు చేసి తీర్థమని సుధపూస పలుకులు వరికి అనే ముచ్చట మొత్తం ఇప్పుడు లోకమంతా కోడై కూస్తున్న ముచ్చటే. మరి అది ఎందాక వచ్చింది, ఏంది, ఏం కథ, ఈ 6 గ్యారెంటీల కథ ఏంది? ఇక మరి రుణమాఫీ అనే, మరి ఏదో పెళ్లి చేసుకుంటే మరి ఆ లక్షతో పాటు తులం బంగారం అనే ఈ కథ మాత్రం ఎందాక వచ్చింది, ఊర్ల పూట గుసగుస ఏం నడుస్తుంది, అగో కథ మాత్రం ఏందో ఇప్పి చెప్తా, చూస్తూనే ఉండరు mana telangana TV. ఓ పిల్లగాడు కనబడ్డాడు, మరి ఈ పిల్లగాడు ఏమంటాడు, ఈ పిల్లగాని ఆంబాయం ఏముంది, ఈ పిల్లగాని గుండెలో ఏం నాటుకొని ఉంది చెప్పు పిల్లగా, నీకు మరి పోయిన కేసీఆర్ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా, లేకపోతే ఇప్పుడు వచ్చిన రేవంత్ అయ్యే ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా?
నేను రైతుని, శ్రీనాథపురం ముఖంలో వృక్షము. నాకైతే గత పాలనలో కేసీఆర్ పాలనలో ఇంత రైతు బంధు వచ్చేది.
ఆహా,
ఇప్పుడైతే రైతు బంధు రాలేదు.
మొన్నేసగా
ఇక వస్తుంది వస్తుంది అన్నారు తప్ప ఆ ఎకరము 2 ఎకరాలకు ఎవరికి వచ్చిందో తెలియదు.
ఆహా,
మనకు ఉన్న 5 ఎకరాలకు కూడా మనకైతే రాలేదు. మరి వస్తుంది వస్తుంది అని ఆశతో ఎదురు చూస్తున్నా. ఇక గత ప్రభుత్వంలో అయితే మాకు రైతు బంధు అయితే స్వచ్ఛందంగా పడుతుంది అని ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు వస్తా రాదా అనేది ఒక నమ్మకం అయితే ఏర్పడలేదు. ఈ 6 గ్యారంటీలు అనేది సరే ప్రభుత్వం ఇస్తున్నది. ఓ మహిళలు కూడా బస్సు ఫ్రీ అని ఇస్తారు. ఇక మాకు బస్సు ఎక్కినప్పుడల్లా మహిళలు కొట్లాడే సరిపోతుంది. మాకు ఫ్రీ బస్సు వద్దు, ఇది లాసు, మమ్మల్ని ఎందులోనైనా ముంచుతాడు అన్న భావనతో మహిళలు
ఆహా, నడుస్తుంది కదా.
చాలా మహిళలు వాళ్ళు ఎందుకంటే సంతోషంగా లేరు.
అంటే ఇప్పుడు ఈ పిరి బస్సు ఉత్తపురే అంటావు.
ఉత్తపురే అది, ఎందుకంటే వద్దంటారు, మహిళలే వద్దంటారు వాళ్ళకి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది, సరైన లెక్క కూర్తలేదు. ఈ మహిళ
ఇబ్బంది ఎట్టయితే పిల్లగా ఇప్పుడు మీ ఇల్లు పంచాయతీ పెట్టుకొని బుర్ర బుర్ర ఉకిరే చూస్తుందా అమ్మగారింటికే?
ఉరుకుతుంది, ఆయన ఉరుకుతుంది అంటుండు. ఆమె మొగుడు కొట్టినా అలిగిపోయినా కూడా పొమ్మంటుండు బస్సు మీద ఫ్రీ. ఇప్పుడు ఆడపిల్ల ఇక్కడ అక్కడ పోవచ్చు అంటుండు. దాని ఇబ్బంది ఏమంటుండే అంటే ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఉన్నాయి. బస్సు ఎక్కితే వాళ్ళ కష్ట నష్టాలు వేరే ఉన్నాయి, వద్దంటారు.
అట్టనా అంటారు, గుసగుస నడుస్తుంది అయితే.
నడుస్తుంది, మాకు వద్దు ఫ్రీ బస్సు, మాకు వద్దంటారు. ఈ ఫ్రీ ఏదైనా వద్దంటారు, ఈ ఫ్రీ ఇచ్చుడే వద్దు అంటారు.
మొత్తం
మళ్ళీ మిగతా విషయంలో మీద
మొన్న పార్లమెంట్ పండుగల గాలి ఎటు మళ్ళీందంటావు? జనాలు ఎక్కడ మగిరు ఎక్కువ?
ఇక పార్లమెంట్ గాలి అంటే గతంలో మన సీఎం ఎలక్షన్లు ఏమో మామూలు ఏమనుకుంటారంటే అసెంబ్లీ ఎలక్షన్లు ఏమనుకుంటారంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసింది.
అసెంబ్లీ అవు
కేసీఆర్ గారు కొంచెం మాటలు కూడా కొంచెం దురుసుగా మాట్లాడడం వల్ల ఆయన ఆ వ్యక్తిత్వానికి డ్యామేజ్ అయింది.
అరే తొక్కిపట్టిరు జనం
అంతలోనే కవిత లిక్కర్ స్కామ్లో ఎక్కడం చాలా డ్యామేజ్ అయిపోయింది. ఆ ఇబ్బందుల రాలేకపోయింది. అయినా కూడా వాస్తవంగా ఉద్యమ పార్టీ, ఉద్యమ నాయకుడు కొంచెం ఇప్పుడు రైతులైతే ప్రత్యేకంగా కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు.
మళ్ళా
కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు. మరి ఈయన ఎందుకంటే ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నాడు.
మరి రేవంత్ రైతులకు బోనస్ ఇస్తా అది అంటే మరి మళ్ళీ ఇటు మళ్తారో ఏమో ఇంకా రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లలో.
సరే, రైతు బోనస్ అంటే ఆ ఓట్లు ఏది పండించినా ఓట్లకు రైతు బోనస్ అనుకున్నాం మనం. ఇవాళ ఏమంటున్నా సన్న ఓట్లకు రైతు బోనస్ అనేది మళ్ళా వస్తుంది మాట.
ఓహో
ఈ సన్న ఓట్లు అంటే మరి ఆయననే సన్న ఓట్లు పెడుతుంకా, ఆయన గతంలో సన్న ఓట్లు పెడితే కొన్నాడు ఆయన అన్నాడు.
నూకిండు లింకు
ఈయన ఏమంటున్నాడు, సన్న ఓట్లకే బోనస్, సన్న ఓట్లు ఓటు పెట్టాడా ఇప్పుడు?
మళ్ళా అవు
ఇప్పుడు ఆశింగ్ దినం ఓటు పెడతాడు సన్న ఓట్లు, ఈ దొడ్డు ఓట్లే పెడతాడు రైతు.
అవు
ఎందుకంటే గిట్టుబాటు ధర వస్తుంది, ఏదో కొంచెం దిగుబడి వస్తుంది.
పంట దిగుబడి వస్తుందని.
ఈ సన్న ఓటు దిగుబడి రాదు, ఈ దొడ్డోటు దిగుబడి వస్తుంది. కాబట్టి దొడ్డోటు పెడతాడు రైతు, 10 రూపాయలు వస్తాయి అని ఆలోచన పెడతారు.
వామ్మో. అయితే ఇప్పుడు ఈ బుచ్చే వచ్చిన మాటల వాటి చూస్తే మాత్రము షటో పటో వ్యవహారము మరి ఆయనకు రేవంతమయ్యకు సాప కింద నీళ్ళు లెక్క జర సెగలు కలిగిస్తున్నట్టే ఉండ్రుగా రైతులు.
సెగలు తగులుతున్నాయి,
అది కథ. ఇక మొత్తానికైతే రైతు ఆంబాయం అయితే గిట్లా ఉంది బిడ్డలారా.
సెగలు ఆల్రెడీ తగులుతున్నాయి.